Hi friends, Subhanallah MD vegetable nursery, MD Hasan agri tech, Gundredipalli. ఈరోజు వచ్చేసరికి బ్యాడీగి మార్కెట్లో రేటు పెరగకపోవడానికి గల కారణాలు ఏంటి, స్టాక్ ఎంత ఉంది, august 20 తర్వాత పెరిగే ఛాన్స్ ఎంత, సెప్టెంబర్ తర్వాత పెరిగే ఛాన్స్ ఎంత ఉంది, 20443 స్లో కావడానికి కారణాలు ఏంటి, డబ్బీ స్లో కావడానికి, కడ్డీ స్లో కావడానికి ఒక 50% అయితే పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడున్న స్టాకులు డిసెంబర్ వరకు అయితే పెరుగుతాయని చెప్తా ఉన్నారు. ఇది ఇటల్లా నిజం ఎంత ఉంది అనేది చెప్పుకునే ముందుగా ఖచ్చితంగా ఫ్రెండ్స్, మనది ఎక్స్పోర్టు స్లోగా ఉందా, అన్ని దేశాలకు పోతున్నాయా పోవట్లేదా, ఇవన్నీ తెలుసుకునే ముందుగా ఖచ్చితంగా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. వ్యూ చూడండి ఒకసారి. పొగాకు నారులో మా బాబాయ్ వాళ్ళది, మా బావ ఇద్దరు కలిసి ఇక్కడ పొగాకు నారు పోయడం జరిగింది. దీంతో మనం వీడియో చేయడం అనేది జరుగుతూ ఉంది, కొంచెం చూడడానికి బాగుంటుందని. ఇట్లా మనకు స్టాక్ వచ్చేసరికి దగ్గర దగ్గర 50 నుంచి 55 లక్షలు ఇంకా పైగానే ఉందని చెప్తా ఉన్నారు వాళ్ళైతే. నాకు తెలిసి ప్రస్తుత పరిస్థితుల్లో 50 నుంచి 55 లక్షలు అయిపోయే అవకాశాలు కనిపించట్లేదు దానికి ఉన్న అబ్జర్వేషన్ అయితే. ఎందుకనంటే ప్రస్తుతానికి 2 సంవత్సరాలకు సరిపోయేంత సరుకు అయితే ఉంది, కానీ ఇంకా 50% సరుకు ఇంకా ఎక్కువ వేశారు రైతులైతే మాత్రం. ఇంకా సెప్టెంబర్ తర్వాత మనకు పూర్తి డీటెయిల్స్ అనేది రావడం అనేది జరుగుతూ ఉంటుంది. అంత వేయడం వల్ల రైతు నష్టపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే గోండల్ మార్కెట్లో మధ్యప్రదేశ్ కానీ ఇంకా అటువంటి ఏరియాల్లో గోండల్లో అయితే విపరీతంగా పోయిన సంవత్సరం ఒక ఎకర వేసిన వాళ్ళు ఈ సంవత్సరం ఎకరన్నర ఇంకా ఎగస్ట్ వేశారు, అంటే 2.5 ఎకర వేశారు, అంటే ఇంకా పెరిగింది, చాలా వరకు విస్తీర్ణం అయితే పెరిగింది. అందుకోసం అనేసి చాలా వరకు తగ్గించడం అయితే చాలా వరకు ఉత్తమం. 2043 వరకు చాలా వరకు దాని మీద దెబ్బపడే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కొన్ని వెరైటీలకైతే దాని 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 రేటుకి వచ్చినప్పుడు చెప్తా ఖచ్చితంగా. ఎక్స్పోర్ట్ విషయానికి వచ్చేసరికి మనకు ఎక్స్పోర్ట్ అయితే మాత్రం అన్ని దేశాలకు బాగానే ఉంది, కానీ మన దగ్గర అవసరానికి మించినంత సరుకుంది. మన దగ్గర అవసరానికి మించినంత సరుకుంది. ఇంకో విషయం మర్చిపోయా ఇందాకలా, స్టాకులు అయితే మాత్రం ఇప్పుడు బ్యాడిగిలోనే ఎక్కువ సరుకుంది. దగ్గర దగ్గర బ్యాడీగి కానీ బళ్ళారిలో చూసుకుంటే దగ్గర దగ్గర 50 నుంచి 55 లక్షలు ఉంది. అంటే వాళ్ళు మిగతా వాళ్ళు చెప్పేదాని లెక్క ప్రకారం 60, 70 ఆ రేంజ్లో చెప్తా ఉన్నారు. మనకు ఓల్డ్ స్టాకే అయిపోవడానికి చాలా వరకు ఇబ్బంది పడతా ఉన్నారు. వ్యాపారస్తులు కనుమరుగయ్యారు ఈ విషయాల్లో అయితే మాత్రం. అదే ఆ విధంగా ఉంది. ఇంకా చెలికిరి కానీ, గదగ్ కానీ, ఇంకా రాయచూరు కానీ ఇటువంటి ఏరియాల్లో చాలా వరకు స్టాకులు ఆగిపోవడం, వ్యాపారస్తులు దెబ్బతినడం, ఇటువంటి సమస్యలు అనేది జరుగుతుంది. అవకలికి మార్చుకుంటావా? అవకలికి బా. ఇట్లా నడుస్తూ ఉంది కాబట్టి వ్యాపారస్తులు అయితే మాత్రం పూర్తిగా దెబ్బతినే అవకాశాలు మనకైతే పూర్తిగా కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా ఇంకా చూసుకుంటే మనకు స్లోగా అన్ని దేశాలకైతే పోతూ ఉంది, ఎక్స్పోర్ట్ అయితే డైలీ నడుస్తూ ఉంది అన్ని దేశాలకైతే. ఇది ఎందుకంటే ఖచ్చితంగా 20 డబ్బి కానీ కడ్డీ కానీ ఖచ్చితంగా ఆయిల్కు వాడుతూ ఉంటారు కాబట్టి చాలా వరకు మంచి డిమాండ్ ఉండే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. మిగతా వెరైటీల కంటే ఇది కొంచెం స్పీడప్ అయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా చాలా ఏరియాల్లో ఆయిల్లో అద్దుకొని ఇది టిఫిన్ మాదిరి తింటారు కాబట్టి వాళ్ళకు చాలా వరకు మంచి బూస్టింగ్ వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉంది. ఇంకా సెప్టెంబర్ 20 తర్వాత కొంచెం పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి చెప్తా ఉన్నారు. ఎందుకనంటే మనకు August 20 తర్వాత ఇంకా 10 రోజుల తర్వాత ఒక్కొక్క వెరైటీకి 2 నుంచి 3 వేలు పెరుగుతాయేమో, ఒక 4-5 వేలు బూస్టింగ్ వచ్చే అవకాశాలు ఉన్నాయేమో అని చెప్తా ఉన్నారు. కానీ అది ఎంతవరకు నిజము ఏంటనేది మనం 20వ తారీఖు తర్వాత ఖచ్చితంగా నేను అయితే అక్కడికి ఖచ్చితంగా వెళ్తాను. ఎందుకంటే నా నర్సరీలో కూడా నారుంది, ఖచ్చితంగా నేను వ్యాపారం చేసుకోవాలి కాబట్టి అది అయిపోయిన తర్వాత ఖచ్చితంగా వెళ్తా. సెప్టెంబర్లో పెరిగే ఛాన్స్ పక్కా ఉండొచ్చు. ఎందుకంటే 9వ నెలలో చాలా మార్పులు సంభవించే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. పెరుగుద్దా తగ్గిద్దా అంటే ఖచ్చితంగా పెరిగిద్ది. ఎందుకనంటే అది వ్యాపారంగా చేస్తారా లేకపోతే అది ఖచ్చితంగా అప్పటికి అవసరపడి తీసుకుంటారా అంటే ఖచ్చితంగా జనవరి దాకా ఖచ్చితంగా సరుకులు ఎక్కడా కనిపించవు కాబట్టి ఏసీలో తప్ప వాళ్ళకి అవసరానికి అనుగుణంగా తీసి పెట్టుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఒకవేళ సరుకు బై మిస్టేక్ ఎక్కడ పంట తగ్గితే మనకు అందుబాటులోకి రాకపోతే పరిస్థితి ఏ విధంగా ఉంటుందంటే వాతావరణాలు ఇవన్నీ చాలా వరకు వాళ్ళు అంచనాలు వేసుకుని తీసుకునే అవకాశాలు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. ఇంకా 2043 స్లో కావడానికి కారణం గోండల్ అనే మార్కెట్లో విపరీతంగా మనకు ఆ వెరైటీ అనేది వేయడం అనేది జరుగుతూ ఉంది కాబట్టి మనకు వాటి గురించి ఎక్కువగా మార్కెట్ రాకపోవడానికి కారణాలు అనమాట. డబ్బి బ్యాడిగి విషయానికి వచ్చేసరికి అన్ని దేశాల్లో అన్ని రాష్ట్రాల్లో కొంచెం బాగుంది కదా అనే ఉద్దేశంతో అధిక దిగుబడి ఎక్కువ రావడం, ఏని ఊర్లలో కూడా దగ్గర దగ్గర 60-70 వేలు అమ్మేసరికి దాన్ని వేయడం వల్ల మనకు చాలా ప్రయోజనాలు ఉన్నాయి కదా అనే ఉద్దేశంతో చాలా ఎక్కువ వేయడం. ఇంకా కడ్డీ బ్యాడిగి చూసుకుంటే అది కూడా సేమ్ అంతే, 60-70 వేలు రీచ్ అయ్యేసరికి ఎవరికైనా ఆశ పుడుతుంది కదా అనే ఉద్దేశంతో ఎక్కువ దాన్ని వేయడం వల్ల కూడా చాలా వరకు ప్రయోజనాలు నడుస్తూ ఉంటాయి. ఇంకా మనకు 5531 విషయానికి వస్తే 5531 గురించి మనం చాలా ఎక్కువ చెప్పుకోవాలి. 5531 గురించి ఎందుకు ఎక్కువ చెప్పుకోవాలి అని అంటే ఖచ్చితంగా మనకు 5531 విషయానికి వచ్చేసరికి 411 అని ఒకటి వచ్చింది, కుబేరా అనే ఒక వెరైటీ వచ్చింది, దానికి కాశ్మీర్ రాయల్ అనే వెరైటీ ఒకటి వచ్చింది, 1081 అనే ఒక వెరైటీ వచ్చింది, చాలా రకాలు సువర్ణ బ్యాడిగి అనే వెరైటీ వచ్చింది, చాలా వెరైటీలు వచ్చాయి కాబట్టి దానికి డిమాండ్ అనేది చాలా వరకు తగ్గిపోయింది. ఎందుకంటే ప్రత్యామ్నాయం ఖచ్చితంగా ఉంది కాబట్టి 20 నుంచి 30 క్వింటాలు రావడంతో ఖచ్చితంగా ఎవరు కూడా దాన్ని వేయడానికి ఇంట్రెస్ట్ అనేది ఎక్కువ చూపించారన్నమాట.
ఇంకా సర్పన్ 102 అనేది 2043కి ఆల్టర్నేట్ వెరైటీ కాబట్టి ఖచ్చితంగా అవన్నీ కూడా కొంచెం లావు రకాలు సర్పన్ 102 అన్ని రకాలను కొంచెం దెబ్బతీసే అవకాశాలుగా చాలా వరకు కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా చాలా వరకు రైతు మిత్రులు కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, చాలా వరకు మేము బయట పడతామో పడమంటే రైతు బయట పడతాడో పడ్డో కానీ వ్యాపారస్తుడైతే మాత్రం ఒక 10 సంవత్సరాలు నాకు తెలిసినంత వరకు వెనక్కి వెళ్ళినట్టే. ఒక్కొక్క వ్యాపారస్తునికి 10 కోట్ల నుంచి 20 కోట్లు, 5 కోట్లు, కోటి రూపాయలు, 30 లక్షలు, 20 లక్షలు ఎవడి కెపాసిటీ తగ్గట్టుగా వాడికి డబ్బి వ్యాడిలో మాత్రం చాలా వరకు దెబ్బ అయితే పడింది. ఇంకా మిగతా వెరైటీలు ఇంకా మనం సూపర్ 10లు 5531లు అయితే పోయిన సంవత్సరం 26,000తో పెట్టిన వాళ్ళు కూడా ఇప్పటికీ కోలుకోని వాళ్ళు కూడా చాలా వరకు అయితే ఉన్నారు. చాలా వరకు ఎక్కడ కూడా వాళ్ళ ఆచూకీ కూడా కనిపిస్తుందో కనిపించదో అన్న రీతిలో వాళ్ళైతే అక్కడ ఆ విధంగా జరుగుతూ ఉంది వాళ్ళ సిచ్యువేషన్ అయితే. ఇంకా మీరు మార్కెట్ విషయానికి వస్తే ఇంకా పెరిగిద్దా పెరగదా, ఇంకా నేనైతే మొత్తం విషయాలు మీకు చెప్పడం అనేది జరిగింది. ఇంకా మార్కెట్ స్లో అయ్యే అవకాశాలు అయితే ఎక్కడా లేవు, మార్కెట్ పెంచే అవకాశాలు ఉన్నాయి. వర్షాలు తగ్గితే మార్కెట్ పెరిగిద్దని చాలా వరకు చెప్తా ఉంటారు. ఎందుకంటే కేరళకు ఎక్కువ ఎక్స్పోర్ట్ అనేది నడుస్తూ ఉంటుంది. కేరళ నుంచి ఇతర దేశాలకు కొంచెం సముద్ర మార్గాన వెళ్ళే ప్రాంతాలకు అక్కడి నుంచి వాళ్ళు తీసుకెళ్ళి వ్యాపారస్తులు అయితే మాత్రం ఎక్కువ నుంచి ఎక్కువ కేరళ వాళ్ళు, తమిళనాడు అటు సైడ్ నుంచి వచ్చి తీసుకెళ్లే అవకాశాలు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఎందుకనంటే ఆ బ్యాడీగి మార్కెట్లోనే ఆయిల్ తీసుకెళ్తూ ఉంటారు కాబట్టి చాలా వరకు వ్యాపారస్తులు అనేది రెడీ చేసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా రైతు మిత్రులు కూడా ఆలోచించుకొని నిర్ణయాలు అయితే తీసుకోండి. ఖచ్చితంగా భవిష్యత్తులో మంచి రేట్ వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ సంవత్సరం దిగుబడి మీరు ఎక్కువ వేయడం వల్ల దిగుబడి తగ్గిద్ది అనుకోవచ్చు, కానీ పెరిగిద్ది. ఎందుకంటే 10 ఎకరాలు చేస్తే రైతు 5 ఎకరాలు చేస్తే 10 ఎకరాలది 5 ఎకరాల మీద డిపెండ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మీకు మంచి రేటు వచ్చే అవకాశాలు నెక్స్ట్ ఇయర్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. కానీ ఈ సంవత్సరం అయితే కనిపించే అవకాశాలు ఎక్కడ కనిపించట్లేదు. ఎందుకంటే కొత్త వెరైటీ వచ్చినప్పుడు ఖచ్చితంగా పాత కాయలను డిసెంబర్ తర్వాత వరకు అడిగే అవకాశాలు ఎక్కడా కూడా కనిపించట్లేదు. అందుకనే ఉద్దేశంతో రైతు మిత్రులు కూడా చాలా వరకు ఈ సంవత్సరం పొగాకు ఎక్కువ వేస్తున్నారు కాబట్టి పొగాకు వైపే ఎక్కువ వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి మిరప జోలి వెళ్ళకపోవడం నాకు తెలిసినంత వరకు ఉత్తమమనే ఉద్దేశంతో చాలా వరకు రైతు మిత్రులు ఉన్నారు. కానీ గుజరాత్, మధ్యప్రదేశ్, పంజాబ్ అటువంటి ప్రాంతాల్లో విపరీతంగా పోయిన సంవత్సరం ఎన్నడూ లేని విధంగా వాళ్ళకు దిగుబడి రావడం, ఎందుకంటే కొత్త ప్రాంతాలలో కాబట్టి విపరీతమైన దిగుబడి రావడంతో అక్కడ వాళ్ళకు ఆశాజనకంగా విపరీతమైన రేట్ రావడంతో వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించి ఎక్కువ వేయడానికి ఇంట్రెస్ట్ అయితే చూపించడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి దయచేసి మన రాష్ట్రంలో అయినా సరే, కర్ణాటక అయినా సరే, తెలంగాణ అయినా సరే, ఎవరైతే కర్ణాటక సరిహద్దు ప్రాంతాలలో ఎవరైతే జీవనం కొనసాగిస్తూ వ్యవసాయం అయితే చేస్తూ ఉన్నారో, ఎందుకంటే ఆంధ్ర ప్రాంతం నుంచి వెళ్ళి ఎక్కువ కర్ణాటక ప్రాంతంలో చేస్తూ ఉంటారు కాబట్టి ఎక్కువ శాతం కూడా ప్రకాశం జిల్లా నుంచి పర్చూరు, ఈ మార్టూరు, దర్శి ఇటువంటి ప్రాంతాల నుంచి ఎక్కువ వలస వెళ్ళి అక్కడ జీవనం అనేది కొనసాగిస్తూ ఉంటారు. ఎందుకంటే మంత్రాలయం కానీ, ఇంకా అనంతపురం సైడ్ కానీ, లేకపోతే బళ్ళారి సైడ్ కానీ చాలా వరకు రైతు మిత్రులు అయితే వ్యవసాయం అనేది కొనసాగించడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఎక్కువ శాతం ఈ సంవత్సరం దాని జోలి వెళ్ళొద్దు. పొగాకు లేకపోతే మొక్కజొన్న ఈ వాటి మీద ఎక్కువ డిపెండ్ అవ్వండి. ఎందుకంటే కొంచెం బ్యాడీ ఏ టైం అయినా సరే తేజ వైపు కూడా ఎక్కువ వెళ్తూ ఉన్నారు. తేజ వైపుకి అయితే వెళ్ళండి, కానీ దాన్ని కూడా కిల్ చేయాలంటే దాన్ని కూడా మార్కెట్ పడిపోవాలనే ఉద్దేశంతో దాన్ని ఎక్కువ వేయడం వల్ల కూడా ఖచ్చితంగా భవిష్యత్తులో దాని కూడా దెబ్బపడే అవకాశాలు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. చెన్నై మార్కెట్ దెబ్బతిన్నది కాబట్టి భవిష్యత్తులో అది కూడా పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా పెను మార్పులు సంభవించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఖచ్చితంగా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.